అత్తమ్మ, నన్ను క్షమించు అత్తమ్మ, తప్పంతా నాదే.
అమ్మో, నువ్వు ఇప్పుడన్నా మారినవే, నాకు అదే సంతోషం.
సరే అత్తమ్మ, నువ్వు కూర్చో, నేను వెళ్ళి చాయ్ పెట్టుకొని వస్తా.
సరే పెట్టుకురా.
లచ్చక్క సంతోషంగా ఉన్నావు?
అయ్యో సంతోషంగా ఉన్నంటవా? నా కోడలు మారింది, ఇల్లు చూస్తే తెలుస్తలేదా? మంచిగా నీట్గా పెట్టింది, పొద్దుగాల లేచింది, వాకిలు ఉడిచింది, ముగ్గు పెట్టింది. ఇవాళ నాకు ఏది పోటీ పడలేదు, నా దగ్గరకు వచ్చి తప్పైంది అత్తమ్మా అని కూడా చెప్పింది. అందుకే సంతోషంగా ఉన్నా.
లచ్చక్క లచ్చక్క నిజంగా మారిందంటవా?
బాగుంది కదా?
అత్తమ్మ ఇదిగో చాయ్. అయ్యో ఆంటీ మీరు కూడా వచ్చినారా? తెమ్మంటారా చాయ్ తెమ్మంటారా?
వద్దమ్మా, మా ఇంటికాడ తాగేసి వచ్చా.
అయ్యో మీరు కూడా తాగుంటే బాగుండేదా ఆంటీ. అత్తమ్మ పైన ట్యాంకులో వాటర్ ఉన్నాయా? అదే నీళ్లున్నాయా?
ఏమో
అదే మళ్ళీ కరెంట్ పోతే నీళ్ళు లేకపోతే కష్టం అవుతది కదా.
కష్టం ఎందుకైతుంది, లేకపోతే లేకపోని కరెంట్ వచ్చినాక వేసుకుంటూ పోతుంది.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే. ఆ?
అమ్మా అమ్మో అమ్మో.